మన భారత రాజ్యాంగ నిర్మాత, మహామేధావి, ప్రపంచం మెచ్చిన నాయకుడు, బహుజన ఉద్ధరణకి అనుక్షణం అహర్నిశలు కృషి చేసినటువంటి మహా వ్యక్తి శ్రీ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై ఐదవ జన్మదిన వేడుకల్ని ఈరోజు మనం ధర్మారం గ్రామంలో జరుపుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారి ఆశయాలను ప్రతి ప్రతి కుటుంబానికి చేరేటట్లు భారతీయ జనతా పార్టీ సందర్భంగా కృషి చేస్తా ఉన్నది. దళితులకు భారతీయ జనతా పార్టీ అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెట్టి వారిని ఆదుకునే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున ఎడపల్లి మండల దళిత నాయకుడు, బి- మ- మండల దళిత మోర్చా అధ్యక్షుడైన శ్రీ కోటేశ్వర్ గారి ఇంట్లో ఈరోజు సహపంక్తి భోజనం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. భారతీయ జనతా పార్టీ ఏ వర్గానికి కానీ ఏ మతానికి కానీ వ్యతిరేకం కాదు. అన్ని వర్గాలని, అన్ని కులాలని గౌరవించే, సంపూర్ణంగా గౌరవించే పార్టీ భారతీయ జనతా పార్టీ. మన భారతీయ జనతా పార్టీ ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల ఎనభైన శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి అధ్యక్షతన ప్రారంభించబడిన మన పార్టీ. మన జాతీయ పార్టీ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ వేడుకల్లో ఈ అంబేద్కర్ జయంతిని కూడా ఘనంగా నిర్వహించాలని పిలుపు మేరకు ఈ రోజు మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. భారత్ మాతాకి
జై. జై భీమ్. జై భీమ్.